GmR bulls Gudibandi, GmR bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఇందర్ సేనారెడ్డి, సమరసింహారెడ్డి. 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. దూరంగా ఉండాలి, కోర్టులో ఇతరులంతా కూడా దూరంగా ఉండాలి, దూరంగా ఉండాలి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషము 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సమరసింహారెడ్డి, ఇందర్ సేనారెడ్డి.
రే అలర్ట్గా ఉండరా, మీదకొస్తాయి అవి, మీదకొస్తాయి చూసుకో, కొద్దిగా వెనకేసుకో.
ఈ జత ప్రదర్శన తదుపరి ఎంకేఎం బుల్స్, మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి, ఏలూరు లింగ చౌదరి గారు, సూది బ్రదర్స్, పూసపాడు, ఇంకొల్లు మండలం. కోర్టులో పనిచేసేవారు పేడదిగలయ్య. 750 అడుగుల దూరాన్ని 1 నిమిషము 58 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్ల ముందంజలో ఉన్నవి. గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. GmR bulls గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు ముందంజలో ఉన్నవి. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్, గుదిబండి శ్రీనివాసరెడ్డి గారు, కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 51 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల ముందంజలో ఉన్నవి. చిన్నాకొలను ఒక చేతితో ఉపయోగించాలి. అటు లైన్ పోయాలి, అటు చివరి లైన్ పోయాలి, అటు చివరి లైన్ పోయిండి సున్నా, ఇటు చివరిని కూడా పోయింది. సున్నా లైన్ పోయాలి, మీకే చెప్పేది. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్. ఎనిమిదవ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్ ముందంజలో ఉన్నది. గుదిబండి మాధవరెడ్డి అండ్ సన్స్ కొల్లిపర వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అటు చివరి లైన్ పోయమంటే పోయిట్లా మీరు. అటు చివర ఇటు చివర కూడా లైన్స్ పోయాలి.